నియోజకవర్గ కేంద్రం హుస్నాబాద్ పట్టణంలో మాతా శిశు సంరక్షణ కేంద్రం గత 3 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ సివిల్ ఆసుపత్రి పక్కపొంటి మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు ప్రారంభించడం జరిగింది. దాదాపు 7 కోట్ల నిధులతో అన్ని సౌకర్యాలతో ఈ పని ప్రారంభించడం జరిగింది. ఇది ఈ హాస్పిటల్ చుట్టూ ఉన్న అక్కన్నపేట మండలం, హుస్నాబాద్ మండలం, ఇటు చిగురుమామిడి, సైదాపూర్, బేదర్పల్లి మండలాలకు గర్భస్థులకు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు కావచ్చు, నవజాత శిశువులకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, అదే అనేక రకాల విషయంలో వాళ్ళకు సంబంధించిన వైద్యానికి సంబంధించి కూడా, చిన్నపిల్లల వైద్యానికి సంబంధించి కూడా అవన్నీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఈ హాస్పిటల్ పని ప్రారంభించి నిధులు కేటాయించి అప్పుడు శంకుస్థాపన చేసిర్రు. ఇప్పుడు ఈ మాతా శిశు సంరక్షణ కేంద్రం 7 కోట్ల నిధులతోని పూర్తయింది. పూర్తయి ఇప్పుడు 8 నెలలు గడుస్తుంది. దీనికి సంబంధించి అన్ని పనులు పూర్తయినాయి. కరెంటు సౌకర్యం కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, అందులో ఉన్న మెటీరియల్కి సంబంధించి అన్నీ ఆ సదర్ కాంట్రాక్టరు కంప్లీట్ చేసిండు. అయితే ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు, గర్భిణీ స్త్రీలకు, అదేవిధంగా చిన్నపిల్లలకు వాళ్ళకు వ్యాధులు వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడి నుంచి కరీంనగర్ లేకపోతే హైదరాబాద్, వరంగల్ పోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. లక్ష లక్షలు వైద్యానికి ఖర్చులు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికీ ఈ 8 నెలల కంప్లీట్ అయిన కాంచెలు ఓపెన్ చేసిన ఈ నియోజకవర్గంలో ఇక్కడున్న ప్రజలకు ఎంతో కొంత డబ్బు సేఫ్ అయ్యేది. కానీ తయారైన దాన్ని కూడా ఇప్పటి వరకు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి ఎందుకు దీనిని ఓపెనింగ్ చేస్తలేడో మాకు తెలియట్లేదు. అదేవిధంగా దీన్ని కలెక్టర్ గారు కూడా దీని పనులను అన్ని పరిశీలించారు, కంప్లీట్ అయిందని కూడా వాళ్ళు కూడా నిర్ధారణకు వచ్చారు.
ఇప్పటికైనా దీన్ని వెంటనే పని పూర్తయింది కాబట్టి ప్రారంభించాలని మా BSP party పక్షాన కోరుతున్నాం. ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు బాగా వాళ్ళ వైద్యమే కావచ్చు, వాళ్ళు డెలివరీ అయ్యేటప్పుడే కావచ్చు, రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి కాబట్టి వెంటనే ఇక్కడ ఇది త్వరితగతిన ప్రారంభించాలి. ఇప్పుడు.